నమస్కారం అండి అందరికీ. నా పేరు ప్రమోద్ కుమార్, ఆమనగల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ని. మా పరిధిలో 2 పోలీస్ స్టేషన్లు, ఆమనగల్ అండ్ తలకొండపల్లి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. ఈ రోడ్డు భద్రతా వారోత్సవాలకు సంబంధించి మా దగ్గర ఉన్న డేటా ప్రకారం సుమారుగా మన దేశంలో 4 లక్షల వరకు రిపోర్టెడ్ యాక్సిడెంట్స్ జరిగినాయి. అందులో 1,70,000 మంది క్షతగాత్రులు కావడం జరిగింది, అంటే చనిపోవడం జరిగింది. అందులో సుమారుగా 4,27,000 మంది ఇంజురీస్, అంటే వాళ్ళకు ఏదో అవయవకు సంబంధించిన లోపం జరిగి వాళ్ళు బెడ్ రిడెన్ కావడం జరిగింది. కావున ఈ యాక్సిడెంట్స్ నివారణకు సంబంధించి ఎవరైతే వెహికల్స్ ప్రయాణికులు కానీ ప్యాసింజర్స్ కానీ వాళ్ళకు మా పోలీస్ శాఖ తరఫున నేను విన్నవించుకోవడం జరిగింది ఏంటి అంటే, మొదటగా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల మేజర్గా యాక్సిడెంట్స్ జరుగుతున్నవి. దానివల్ల అలాగే ఈ లైసెన్స్ లేకుండా నడపడం వల్ల కూడా చాలా వరకు యాక్సిడెంట్స్ పెరుగుతున్నాయి. Drunk and drive, over speed, అలాగే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడం వలన కూడా, హెల్మెట్ టూ వీలర్స్ నడిపే సమయంలో హెల్మెట్ ధరించకపోవడం వలన కూడా యాక్సిడెంట్ జరుగుతున్నది. హెల్మెట్ ఉండడం వల్ల మనకు ఏదైనా ప్రమాదం సంభవించినట్టయితే వారు కింద పడిన ఆ రోడ్డు మన తలకు బలమైన గాయం కావడం వలన వాళ్ళకు మరణం సంభవించడం జరుగుతుంది. కావున ఈ ప్యాసింజర్స్ కానీ నేను టూ వీలర్ ద్విచక్ర వాహనదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను పోలీస్ శాఖ తరఫున నేను విన్నవించుకోవడం ఏంటి అంటే, హెల్మెట్ ధరించడం వల్ల ఏదైనా యాక్సిడెంట్ జరిగినా కూడా ఒక మైనర్ ఇంజురీస్తో వాళ్ళు బయటకు పడడం జరుగుతుంది. అలాగే ఫోర్ వీలర్కి సంబంధించి ఖచ్చితంగా సీట్ బెల్ట్ ధరించాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది. అలాగే ఓవర్టేక్ మీద ప్రయాణించేటప్పుడు ఫాస్ట్గా వెళ్ళాలనే ఉద్దేశంతో ఓవర్టేక్ చేయడాలనే ప్రయత్నంతో వెహికల్స్ను ఓవర్టేక్ చేయడంలో ఎదురుగా వచ్చే వెహికల్స్ను, ఆపోజిట్లో వచ్చే వెహికల్స్ను కూడా మనం గమనించకుండా వాటిని మనకు ప్రమాదాలకు గురి కావడం జరుగుతుంది. రీసెంట్గా విట్టాయపల్లి గ్రామంలో కూడా కారు డ్రైవర్ ఉదయం 6 గంటల సమయంలో ఓవర్టేక్ చేసే క్రమంలో ఎదురుగా వస్తున్న బస్ డ్రైవర్ బస్సును హిట్ ఇవ్వడంతో, ఆపోజిట్ డైరెక్షన్లో హిట్ ఇవ్వడంతో అందులో ఉన్న కారులో ప్రయాణిస్తున్న ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే మరణించడం జరిగింది. కావున ఈ ఓవర్టేక్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు, ఎదురుగా వెహికల్ వస్తుందా లేదా అని గమనించిన తర్వాత మాత్రమే ఓవర్టేక్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది. అలాగే మైనర్ డ్రైవింగ్, మైనర్స్కు చిన్నపిల్లలకు ఇక్కడే కదా అని చెప్పేసి ఒక నెగ్లిజెన్స్తో టూ వీలర్స్ ఇస్తుంటారు. టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఇస్తుంటారు. పేరెంట్స్ ఇస్తుంటారు. చిన్న చిన్న వారికి చెప్పేసి తీసుకురా ఏదన్నా పని చెప్పేసి పంపిస్తుంటారు. అలాంటివి ఎట్టి పరిస్థితిలో చేయొద్దు. ఎందుకంటే వాళ్ళకు పూర్తి అవగాహన ఉండదు డ్రైవింగ్ మీద. మేజర్స్ అయినాక వాళ్ళకు ప్రాపర్ లైసెన్స్ ఉన్న తర్వాత మాత్రమే వాళ్ళకు మనం ఒక వాహనాన్ని ఇచ్చి రోడ్డు మీదకి పంపి నడపడానికి పంపాలి. ఈ విధంగా మనకు లైసెన్స్ లేకుండా కానీ మైనర్స్ కానీ డ్రైవింగ్ ఇవ్వడం వల్ల పేరెంట్స్కి అలాగే ఏదైనా ప్రమాదం సంభవించినట్లయితే పేరెంట్స్ అలాగే వాహనానికి సంబంధించిన ఓనర్స్ పై కూడా చట్టరీత్యమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి నేను పోలీస్ శాఖ తరఫున వాళ్ళకి హెచ్చరించడం జరుగుతుంది. గంజాయికి సంబంధించి, గంజాయి కానీ డ్రగ్స్కి సంబంధించి కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని వాటిని కట్టడి చేయాలనే ఉద్దేశంతో చాలా చురుకుగా వ్యవహరిస్తున్నారు. పోలీస్ శాఖ తరఫున మేము ఎంతవరకు అయితే ప్రయత్నం చేస్తున్నామో పబ్లిక్ తరఫున కూడా ఇలాంటివి సమాజంలో ఏదైనా నోటీస్లోకి వస్తే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కానీ SHO కానీ మనకు అవైలబుల్ ఉన్న 100 కాల్ కానీ చెప్పినట్లయితే వాళ్ళకు సంబంధించిన సమాచారాన్ని గోప్యంగా ఉంచి ఆ యొక్క డ్రగ్స్ను కట్టడి చేయడంలో మా వంతుగా కృషి చేస్తామని చెప్పేసి మేము ప్రామిస్ చేయడం జరుగుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి ఫ్రీక్వెంట్గా మేము జరుపుతుంటాం. ఇది శ్రీశైలం హైవే ఉంది, ఇక్కడ మైసిగండి ఉంటుంది కాబట్టి ఇక్కడికి కొంచెం మద్యం సేవించి వాహనాన్ని డ్రైవింగ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉండడంతో మేము ఫ్రీక్వెంట్గా చేస్తుంటాం. ఎందుకంటే వాళ్ళ టూ వీలర్ ఆ వెహికల్స్ డ్రైవర్ చేసే వాళ్ళకి భయం ఉండాలనే ఉద్దేశంతో మేము కట్టడి చేయాలని చెప్పేసి ఫ్రీక్వెంట్గా చేస్తున్నాం. ఈ మధ్య చాలా వరకు పదుల సంఖ్యలో డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు బుక్ చేయడం జరిగింది.
మైనర్ బాలులకు టూ వీలర్లు కానీ కార్లు కానీ ఇచ్చే పేరెంట్స్కి మీరు ఏం చెప్తున్నారు? నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తున్నారు అలాంటి వాళ్ళ పేరెంట్స్, ఎందుకంటే మీరు పదే పదే ఇచ్చినా కూడా పేరెంట్స్ వల్ల వాళ్ళు ఇలా రోడ్డు మీదకి వచ్చి వాహనాలు ఆ రాంగ్ రూట్లో వచ్చి యాక్సిడెంట్ చేయడం వల్ల ప్రాణాలు పోతున్న సందర్భంలో అలాంటి పేరెంట్స్ మీరు ఏం చెప్తున్నారు?
అదే నేను చెప్తున్నాను, మైనర్స్కి డ్రైవింగ్ పైన అవగాహన ఉండదు. డ్రైవింగ్ లైసెన్స్ లేని వారికి కూడా వాటిపైన అవగాహన ఉండదు. అది ఏదో ఒక ప్యాషన్తో వెహికల్ తీసుకొని బయటకు వస్తారు. దానికి మనము ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు కానీ వెహికల్ ఓనర్స్ కానీ దాన్ని కట్టడి చేయాలి. లేనిచో వారిపై కూడా చట్టరీతమైన చర్యలు ఉంటాయని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నాను. రోడ్డు ప్రమాదాల నివారణకు అలాగే డ్రగ్స్ నిర్మూలనకు సంబంధించి ఈ Mee Tv News యాజమాన్యం పోలీస్ శాఖతో కలిసి ముందుకు రావడం చాలా అభినందనీయం. కావున దీనికి సంబంధించిన శ్రోతలకు కూడా మీరు ఈ Mee Tv Newsను సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వాలని కోరుతున్నాను.